గుజరాత్లోని అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్న ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలింది. ఎయిర్పోర్టు నుంచి టేకాఫ్ అయిన కొన్ని సెకండ్లలోనే విమానం ప్రమాదానికి గురైంది. ప్రమాద సమయంలో సిబ్బందితో సహా మొత్తం రెండు వందల నలభై రెండు మంది ఉన్నట్లు సమాచారం. మొత్తం ప్రయాణికుల్లో నూట అరవై తొమ్మిది మంది భారతీయులు ఉన్నట్లు తెలుస్తోంది. యాభై మూడు మంది బ్రిటన్ పౌరులు, ఏడుగురు పోర్చుగల్, ఒకరు కెనడాకు చెందిన వారున్నారు. మరోవైపు విమానం కుప్పకూలిన బీజే మెడికల్ కళాశాల హాస్టల్లో ఉన్న విద్యార్థుల్లో కొందరు మృతి చెందినట్లు తెలుస్తోంది. విమానం టేకాఫ్ అయిన కాసేపటికే గాల్లో ఆరు వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తులో ఎగురుతూ ఉండగానే పైలట్లు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సెంటర్కు మేడే కాల్ చేశారు. అయితే వారిని సంప్రదించేందుకు ఏటీసీ తిరిగి ప్రయత్నించగా అవతలి వైపు నుంచి స్పందన లేకపోయింది. కాసేపటికే విమానం కూలిపోయింది. ప్రమాదానికి గురైన విషయంలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ ఉన్నారని తెలుస్తోంది. ఎయిర్ ఇండియా విమానం కూలుతున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.
జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ సంతానం లేని దంపతులకు శుభవార్త. డాక్టర్ జి భువనేశ్వరి గత ఇరవై సంవత్సరాల అనుభవంతో ఎంతో మంది సంతానం లేని దంపతులకు వారి కలలను నిజం చేసి సౌత్ ఇండియాలోనే చెన్నై నుండి బెస్ట్ ఫెర్టిలిటీ సెంటర్ గా టాప్ ఫైవ్ గా నిలిచిన జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ ను ఇప్పుడు మన nellore లో పొగతోట నందు సాయిబాబా గుడి దగ్గర ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: చాలా సంవత్సరాలుగా పిల్లలు కలగని వారికి, ఎక్కువ సార్లు అబార్షన్లు అవుతున్న వారికి, ఫెలోపియన్ ట్యూబ్ లో బ్లాకేజ్ ఉన్న వారికి, అండము కణములు తక్కువగా ఉన్న వారికి I U I, I V F, I C S I, surrogacy, donor egg పద్ధతుల ద్వారా గర్భధారణ చేయబడును. స్పెషలిస్ట్ డాక్టర్ చే మేల్ ఫెర్టిలిటీని ప్రత్యేకంగా చూడబడును. హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా జూన్ ఒకటి నుండి లక్షా యాభై వేలు విలువ గల ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ డెబ్బై ఐదు వేలకి చేయబడును. జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్, సాయిబాబా గుడి దగ్గర, గాంధీనగర్, పొగతోట, nellore.